Welcome to DEGHA MEDIA. నేను మీ Seelam Sivabhaskaraiah. So wild card entries తర్వాత బిగ్ బాస్ హౌస్లో రచ్చ రచ్చ మామూలుగా లేదు. ఫస్ట్లో కొంచెం నవ్వించుకున్నా కూడా తర్వాత మాత్రం అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమన్నా నామినేషన్లా, ఏమన్నా నామినేషన్లా, బుర్ర ఉండి కొంతమంది నామినేషన్లు వేస్తే బుర్ర లేకుండా కొంతమంది నామినేషన్లు వేస్తూ ఉంటే కనుక చూడడానికి అబ్బా ఏమన్నా తెలివిలరా నాయన. మారరు. బిగ్ బాస్ హౌస్ లేకపోయినా కూడా అంత పర్సనల్ గడ్జి పెట్టుకొని మాత్రమే గేమ్ ఆడుతున్నారు అన్నది కండ్ల కట్టినట్టయితే కనబడుతూ ఉంది. అయ్యేందో ఆ చూసే జనాలు ఏమనుకుంటారో ఏమో అని అర్థం కాకుండా ఎట్లా పడితే అట్లా. Of course they are all are actors. Acting చేయడంలో పిహెచ్డీలు తీసుకున్న వాళ్ళు వాళ్ళందరూ, మామూలు పర్సన్స్ ఎవరు లేరు అక్కడ. కానీ మరి ఇంత ఘోరమా అంటే ఆ లోపల వాళ్ళు ఎట్లున్నారో తెలియదు, కానీ బయట మనం చూస్తున్నాం కాబట్టి మనకంటూ కొన్ని ఒపీనియన్లు ఉంటాయి కాబట్టి ఆ ఒపీనియన్ల మీద మనకంటూ ఒక జడ్జిమెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళని జడ్జి చేసే సత్తా మనలో కూడా ఉంది కాబట్టి ఇవన్నీ మాట్లాడాల్సి అయితే వచ్చేస్తూ ఉంది. ఓకే, పోనీలే. ఈరోజు మొత్తం ఏం జరిగింది నీట్గా క్లియర్గా ఎవరు కరెక్ట్గా అన్నారు, ఎవరు రాంగ్గా అన్నారు, ఎవరి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అన్నటువంటిది మీకు నా వాయిస్ తోటి వినిపించడం అయితే జరుగుతూ ఉంటుంది, జరుగుతుంది కూడా. సో బిగ్ బాస్ వచ్చేసి announcement who are came to in wild card, ఎవరైతే వైల్డ్ కార్డ్తో వచ్చినారో వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం అని చెప్పేసినారు. అందరికి కూడా హ్యాపీగా ఫీల్ అయినారు, నవ్వినారు, అన్నీ అయితే కనుక చేసినారు. Then mega చీఫ్కి అన్ని బాధ్యతలు అయితే అప్పచెప్పినాడు. ఫుడ్డు, బెడ్డు, రేషను, ఇంకా ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా కొత్త వాళ్ళ ఇంటికి వచ్చినారు కదా, వాళ్ళను బాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీకే ఉందని చెప్పినాడు. సో ఈ బాధ్యతను నెరవేర్చడంలో mega chief and mega co chief <laughs> Nikhil, నిఖిలే. ఎందుకంటే కనుక చీఫ్ కంటే కో చీఫ్ ఎక్కువ సజెషన్లు, ఎక్కువ మైండ్ పెట్టడము, ఎక్కువ సలహాలు ఇవ్వడము ఆ సిచ్యువేషన్లో బాగా పనికొచ్చినాడు అన్నట్టు చాలా మంచిగా థింక్ చేసి, సో వాళ్ళకి ఎక్స్ట్రా బెడ్ ఇచ్చేద్దాము, ఒకరు కంబైన్డ్గా పడుకునేలాగా ఇద్దాము అని చెప్పేసి బాగా డిసైడ్ చేసి ఇచ్చేసినాడు అన్నట్టు. దాంట్లో మెగా చీఫ్ వాళ్ళు చాలా పద్ధతిగా మర్యాదగా ఎవరికి ఏం కావాలో అవి చేసినారు. అంతవరకు అయితే కనుక సూపర్. తర్వాత రాత్రి గుసగుసలు, భలే గుసగుసలు అయితే గినక మిడ్ నైట్ గుసగుసలలో ప్రేరణ, నిఖిలు, పృథ్వీ, యస్మి, మణికంఠ అబౌట్ రాయల్ క్లాన్ గురించి చాలా అదిరిపోయింది. అంటే వాళ్ళు బయట నుంచి వచ్చినారు, వాళ్ళు ఏ విధంగా మనల్ని చూసింటారు, మన గేమ్ని ఏ విధంగా చూసింటారు, దాని మీద వాళ్ళు మన మీద ఏమి అభిప్రాయం పెట్టుకుంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఎవరు బాగా ఆడతారు, ఎవరు బాగా ఆడరు అన్నటువంటిది. దిల్సే మహబూబ్ దిల్సే, సో స్ట్రాంగ్ ప్లేయరు, చాలా గట్టిగా ఆడతాడు, చాలా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ తేజ ఫస్ట్ టైమే చాలా బాగా రచ్చ రచ్చ చేసింది. మరి ఈసారి కూడా రచ్చ చేయొచ్చేమో. టేస్టీ తేజ అంటే వాడిని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నాడు మన కో చీఫ్. సో అట్లా ఎవరైతే లోపలికి వచ్చినారో వాళ్ళ గురించి కరెక్ట్గా అనలైజేషన్ అయితే చేసినారని అనుకోవచ్చు. సో అండ్ మార్నింగ్ లేవంగానే గంగవ్వకు మణికంఠకు భలే జోడి, భలే కామెడీ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ చాలా సూపర్ అంటే సూపర్, క్లాస్ కొట్టచ్చు. ఏమిరా మణికంఠ, ప్రియా అంటే నీకు అంత లవ్ అయితే బాగా ఏడుస్తున్నావు, ఈ వీక్ వెళ్ళిపోతావా అంటే, వద్దమ్మా తల్లి నన్ను ఉంచు కొన్ని రోజులు అని మణికంఠ అనడము. తర్వాత గంగవ్వ ఈరోజు కాకుంటే రేపైనా వెళ్ళిపోదులే అనడము. అయ్యో రామా, ఈ ముసలిది వచ్చి నా కొంప ముంచేటట్టు ఉంది అని మనోడు నవ్వకనే నవ్వుతూ ఉన్నాడు. సో ఇట్లా వాళ్ళిద్దరి మధ్యన కన్వర్జేషన్ అయితే చాలా బాగా నచ్చింది. అంటే ఆ మనమడితోటి అవ్వ సరసాలు ఏ విధంగా ఆడుతాదో ఆ విధంగా గంగవ్వ మణికంఠతోటి మంచి మంచి సరసాలు అయితే ఆడింది అని అనుకోవచ్చు. ఇందులో ఎటువంటి తేడా అయితే లేదు. వాళ్ళిద్దరి మధ్యన ఆ కొద్దిసేపట్లోనే కొంచెం బాండ్ అయితే వచ్చేసింది అని అనుకోవచ్చు. తర్వాత డ్యాన్స్, అబ్బా మార్నింగ్ అయింది డ్యాన్స్. ఈ డ్యాన్స్ మాత్రం సూపర్. ఇందులో కూడా మణికంఠనే. ఈ అవ్వ ఎప్పుడు పెట్టినటువంటిది ఎర్లీ మార్నింగ్ సన్ గ్లాసెస్ పెట్టినాడు. నాకు తెలిసి వైల్డ్ కార్డు ద్వారా ఎవరైతే ఎంట్రీ అయినారో ఆ ఎంట్రీ అయిన వాళ్ళ దగ్గర నుంచి ఒక సన్ గ్లాస్ కొట్టేసి ఉంటాడు మణికంఠ. కొట్టేసి మార్నింగ్ అబ్బా వైట్ షర్ట్ వేసినాడు, జీన్స్ ప్యాంట్ వేసినాడు, ఏమన్నా డ్యాన్సా వారి వారిని ఏషాలో. ఇన్ని ఏషాలు ముందు నుంచి వేసింటే కనుక మనం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయేటోళ్ళం. ముందు వేయలేదు కాబట్టి మనకు కొంచెం ఎక్కడో వెళ్తూ ఉంది. అయినా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చినప్పటి నుంచి మనం చూస్తున్నాము మణికంఠలో జోష్ ఎక్కువ అయిపోయింది. మరి ఎందుకు ఆ జోసు, ఎవరి నుంచి ఆ జోసు? ఎవరన్నా అమ్మాయిలు వచ్చినారన ఎవరున్నారు అందులో? నయని పావని ఒకతే ఉంది. బట్ నయని పావని దేశముదురు, అది అర్థం కావట్లే. మనోడు ఏమన్నా బై మిస్టేక్ నయని పావని గురించి ఏమన్నా అట్లా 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 ఆడుతున్నాడేమో కానీ ఇప్పుడిప్పుడే ప్రియ దగ్గర అవుతూ ఉంది.
ఏమన్నా అయిందనుకో తాట తీసి చేతిలో పెడుతుంది. డైవర్ట్ కాకుండా చూసుకోవాలి మణికంఠ. అండ్ మళ్ళా కట్ చేస్తే రోహిణి అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరైతే మంచిగానే మాట్లాడుకుంటున్నారు. సో రోహిణి మాట్లాడుతూ ఉంటుంది, మా బయటికి అయితే పోర్ట్రేట్ ఏమనిపించిందంటే మణికంఠను మీరు కార్నర్ చేసినారేమో అన్నటువంటిది అయితే కనుక జరుగుతూ ఉంది అన్నటువంటిది మాట్లాడినప్పుడు విష్ణుప్రియ చాలా కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇక్కడ మణికంఠను ఎవరిని ఎవరు కార్నర్ చేయలేదు, మణికంఠనే మా అందరినీ కార్నర్ చేస్తూ ఉన్నాడు. Because ఎందుకంటే కనుక ఇప్పుడు చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాము, మాట్లాడుకునే దానిలో ఇమ్మీడియట్గా దాంట్లోనే ఒక నెగిటివ్ పాయింట్ తీసుకుంటాడు. వాడి బొంద వాడు తీసుకోవచ్చు, వాడు మాట్లాడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఆ నెగిటివ్ పాయింట్ని తీసుకునేది ఇంటి సభ్యులందరికీ కూడా పోయి చెప్పి ఎవరైతే వాని గురించి ఒక ఫన్గా మాట్లాడినాడో దాన్ని మొత్తం బ్యాడ్ చేసేస్తాడు. ఆ బ్యాడ్ చేయడం వల్ల అది చితికి కొంచెం పెద్దదయ్యి చెంబు చాట బారెడైపోతుంది. సో బారెడైపోయినప్పుడు వాడిగే వాడే ఒక మూలనమై ఏడుస్తూ ఉంటాడు. అదే శేఖర్ బాషా చెప్పినట్టు చీరాకు అన్నట్టు వాడికై వాడి చీరాకు పడతాడు. మీకు కూడా తెలుస్తుంది కొన్ని రోజులుంటే గనక మన మణికంఠ ఏం చేసేది అన్నటువంటిది పిచ్చ క్లారిటీ అయితే గనక ఇచ్చినాడు అన్నట్టు. Then next వచ్చేసి పొద్దు పొద్దున్నే పాలు, పాలు మాకు లేవు అని రాయల్ క్లాన్ వాళ్ళు అంటూ ఉంటారు. సో అక్కడ ఉన్న వాళ్ళు క్లియర్గా చెప్తూ ఉంటారు. అందులో యష్మినే ఉంది, మేము ఇవ్వలేము, ఎందుకంటే గనక అక్కడ వచ్చినాయి తక్కువనే వచ్చినాయి, అందులోనూ చీఫ్ మాకు చెప్తేనే మేము ఇస్తాము అన్నటువంటిది మాత్రమే చెప్తాడు. దానికి గంగవ్వ డించక్క డించక్క డించక్క, ఏంది బిగ్ బాస్ మాకు పాలు లేవు, నువ్వు చెప్పింటే గనక నేను ఇంట్లో నుంచి తీసుకొచ్చేటోన్నే అని చెప్తా ఉంటుంది అన్నట్టు. అంటే పాలు ఎత్తుకొని వస్తుంది, కూరగాయలు ఎత్తుకొని వస్తుంది. మరి నువ్వు ఎత్తుకొని వస్తా అంటే బిగ్ బాస్ ఎత్తుకొని రానిస్తాడు మరి హౌస్లోకే? అస్సలు రానియడు. ఎందుకంటే రూల్స్ రెగ్యులేషన్స్ చాలా అంటే చాలా ఉంటాయి కాబట్టి అది బిగ్ బాస్ షో. నువ్వు చెప్తే బిగ్ బాస్ విన్నాడు, బిగ్ బాస్ చెప్తేనే హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా వినాలి, అది లెక్క. తర్వాత కిచెన్లో అబ్బాబ్బాబ్బాబ్బా ఏమన్నా కామెడీ, ఏమన్నా ఆనందాలు, ఏమన్నా పాటలు, హరితేజ, మన మణికంఠ అండ్ ముక్కు అవినాష్, అబ్బా దాకడ దక్కడ దక్క జుమ్ తాకడ దక్కడ దక్క జుమ్ తాకడ దక్కడ దక్కడ దక్క దక్క జుమ్. చాలా అంటే చాలా బాగా అందరు కలిసిపోయి పాటలు పాడుకుంటూ ఉంటే చాలా బాగుంది. అందులో ముక్కు అవినాష్ బలైపోయినాడు. వచ్చిన రోజే దాన్ని ఏమంటారు, చెంబులు తోలుకోవడానికి, బేషన్లు తోమడానికి రెడీ అయినాడు. ఆల్రెడీ అశ్వత్థామ 2.0 చెప్పినాడు, అరే నువ్వు బాత్రూమ్లు కడగరా స్వామి అంటే, లేదు లేదు నేను వీరుణ్ణి, శూరుణ్ణి, ధీరుణ్ణి, ఏ పనైనా చేస్తాను అని చెప్పేసి నువ్వు తెల్లెలు చెంబులు బేషన్లు తోమనికి రెడీ అయినావు అని. అట్లా రెడీ అయినోడు బాగా పాటలతోటి అందరితోటి మెప్పించి మురిపించి అందరూ వచ్చేలాగా, it means మధ్యలో మణికంఠ వచ్చినాడులేండి, దేని గురించి <clears throat> mega clan నుంచి. బట్ వాళ్ళైతే నైని వచ్చింది, హరితేజ వచ్చింది, ముక్క అవినాష్ వచ్చినాడు, ఇంకా వేరే వాళ్ళు వచ్చి కూడా బేషన్లు అయితే తోమినారు అన్నట్టు. సో అది గాయస్, బై మిస్టేక్ ఈ మధ్యలోనే తేజ పోయి ఎక్కడో కూర్చున్నాడు. ఆ కూర్చుంటే స్విమ్మింగ్ పూల్ పక్కన ఉన్నటువంటి ఆరామ్ చైర్లో కూర్చున్నాడు. బై మిస్టేక్ కాదు కాదు వాంటెడ్గా వెయిట్ తట్టుకోలేక ఇరిగిపోయింది. పాపం అందరు గట్టి గరిచి, అయ్యో ఇన్ని రోజులు మేమున్నాము, ముగ్గురం కూర్చున్నాం పోలే, నువ్వు ఒక్కడికే పోయింది అని చెప్పేసేసరికి ఒక ఫన్ క్రియేట్ అవుతుంది, సీరియస్ క్రియేట్ అవుతుంది. మధ్యలో ఎవరో పనిష్మెంట్ ఇవ్వాలి బిగ్ బాస్ అని బిగ్ బాస్ని అడిగితే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు ఏం పనిష్మెంటు అని. సో అది అలా పోయింది కాబట్టి కుక్కలాగా యాక్ట్ చేయాలని చాలా దారుణం. బట్ మనోడు టేస్టీ తేజ కదా, దేన్నైనా కూడా టేస్ట్ చేస్తాడు. వీళ్ళు కుక్కలాగా అన్నారు కదా, చేసి చూపిద్దాం అని చెప్పేసి కుక్కలాగా బాగా అంటే బాగా అంటే డాగ్ లాగా యాక్టింగ్ చేసి చూపించి ఫస్ట్ డేనే అందరికీ ఒక మెచ్చుకోవడం అయితే మెచ్చుకున్నాడు. దాని ఎప్పుడు అసలు సిసలు అయినటువంటి ఘట్టం వచ్చేసింది, ఆహా తందానదానా అన్నట్టుంది అన్నట్టు. So nominations. So ఈ 5 వారాలు మీరు మీరు కొట్టుకున్నారు, మీరు మీరు సచ్చినారు, మీరు మీరు ఏడ్చినారు. కానీ ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చినారు, రాయల్ క్లాన్ వాళ్ళు వచ్చినారు. సో వాళ్ళని ఎదుర్కోవడం మీ వల్ల అవుతాదో లేదో మునుముందు నేను చూస్తాను. సో ఇప్పుడు నామినేషన్ ప్రక్రియను స్టార్ట్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను అని చెప్పేసేసరికి ఫస్ట్ వచ్చేసి హరితేజ వచ్చింది. బా హరితేజ రావడమే యష్మిని బుక్ చేసేసింది. యష్మిని బుక్ చేసి యష్మి గురించి ఏం చెప్పిందంటే కనుక, నువ్వు చెప్పేది ఒకలాగా చెప్తావు, చేసేది ఇంకొకలాగా చేస్తావు, నీ ఇష్టం వచ్చినట్టు గేమ్ ఆడుతూ ఉంటావు, అదైతే గనక నాకు నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు అంటే గనక, నువ్వు చీఫ్గా ఉన్నప్పుడు ఒకలాగా ఉన్నావు, చీఫ్గా లేనప్పుడు ఒకలాగా ఉన్నావు, నువ్వు వేరే వాళ్ళను ద్వారా సజెషన్లు తీసుకొని గేమ్ ఆడుతూ ఉన్నావు. ఒకటి కాదు రెండు కాదు చాలా అంటే చాలా వేసి పారదుబ్బింది. అమ్మయ్య విన్నంతసేపు వినిందబ్బా మన యష్మి. ఇంకా షురూ చేసింది. ఆ ఒక్క నామినేషనే minimum 10 minutes, more than 10 minutes start చేయడం. నా స్ట్రాటజీస్ నేను వాడతాను, అది నా ఇష్టము, నా గేమ్ ప్రకారమే నేను అవుతాను. సో ఈ మధ్యలో మన హరితేజ ఏమందంటే, మనీని రివెంజ్ నామినేషన్ వేసినావు. ఎస్, నేను రివెంజ్ నామినేషన్ వేసినాను, ఇంకొక నామినేషన్ వేసినాను, ఏదైనా వేసింటాను, అది నా పర్సనల్, మీరెవరు చెప్పడానికి అన్న రేంజ్లో విరుచుకపడి అబ్బబ్బబ్బబ్బా ఇదల్లా లత్కోర్ నామినేషన్ అనొచ్చు. హరితేజ వేసిన అంత కరెక్ట్ కాదు. సో లోపల జరిగేది వేరు, బయట జరిగేది వేరు. ఇవన్నీ కూడా ఆమె కూడా ఆల్రెడీ బిగ్ బాస్లో ఉంది కాబట్టి అవన్నీ కూడా తెలుసు కాబట్టి తెలిసి కూడా ఈ విధంగా నామినేషన్ చేయడం అన్నది కరెక్ట్ కానే కానే కాదు. సో నెక్స్ట్ వచ్చేసి ఈమె పృథ్వీని చేసింది అన్నట్టు. పృథ్వీని చేసినప్పుడు ఏం చేసిందంటే కనుక, నీ స్ట్రెంగ్త్ బాగుంటుంది, నువ్వు ఆడే విధానం బాగుంటుంది, నువ్వు నాకు నచ్చుతావు అన్నీ చెప్తూనే నీకు ఐ పక్కన స్పేస్ ఇవ్వాలన్నటువంటి నాలెడ్జ్ కూడా లేనే లేదు. ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి ఆ మధ్యలో డిస్టెన్స్ను వేరే వాళ్ళు చెప్తే కానీ నీకు అర్థమయ్యే స్థితిలో లేవు అన్నటువంటిది చెప్పింది. ఇంకొకటి వచ్చేసి నాకు అర్థమైంది ఏంటంటే నీకు ఏమి రాదు, that is what is you అన్నది అయితే చెప్పింది. సో దీనికి మనోడైతే కనుక బిలీవ్ చేయనే చేయట్లేదు. I don't believe this. Starting నుంచి ఇండివిజువల్గానే నేను ఆడుతూనే ఉన్నాను, నా ఇష్టం వచ్చినట్టు ఆడుతూనే ఉన్నాను, అది కూడా నా క్లాన్ ప్రకారమే నేను ఆడుతూ ఉన్నాను. ఐకి యామ్కి మధ్యలో గ్యాప్ ఉండాలన్నటువంటి నాలెడ్జ్ అయితే నాకు లేనే లేదు. మీరు దాని మీద నామినేషన్ వేసుకుంటానంటే కనుక మీ ఇష్టము అని చెప్పేసినాడు. ఇక్కడైతే మన హరితేజ పెద్ద కొటేషన్ ఇచ్చింది, నా నామినేషను నేను నీ మీద నామినేషన్ వేసిన, నువ్వు నా నామినేషన్ తీసుకుంటే తీసుకో, లేకుంటే లే, అది నా నామినేషను, నాకు నచ్చింది కాబట్టి నేను నిన్ను నామినేషన్ చేస్తున్నాను. అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్, పెద్ద పెద్ద వర్డ్లు అయితే వేసేసింది. అండ్ నెక్స్ట్ గౌతమ్ వచ్చినాడబ్బా. ఈ గౌతమ్ వచ్చి విష్ణుప్రియతో పెట్టుకున్నాడు. ఇదైతే పెద్ద లత్కోరు. విష్ణుప్రియ ఇక్కడ 200% కరెక్ట్. 200 ఎందుకు అంటే కనుక విష్ణుప్రియను పట్టుకొని ఏమంటున్నావు అంటే నీ గేమ్ వదిలి వేరే వాళ్ళ మీద నువ్వు ఫైర్ అవుతున్నావు, వేరే వాళ్ళని నువ్వు దాన్ని ఏమంటారు ఫ్లట్టింగ్ చేసుకుంటూ హౌస్లో ఉన్నావు, నీ గేమ్ మొత్తం మర్చిపోయినావు అన్నటువంటిదైతే మాట్లాడినాడు. సో విష్ణుప్రియ కరెక్ట్గా రిప్లై ఇచ్చింది. నాకు తెలుసు, నా పర్సనాలిటీ నేను ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాను, నేను ఏమి చేసినా కూడా అది నా కోసమే చేసుకుంటా ఉంటాను అన్నది క్లియర్ కట్గా ఇచ్చి పారదొబ్బింది అన్నాడు. అక్కడ విష్ణుప్రియ ఏదైతే చెప్పిందో అది 200% విష్ణుప్రియ కరెక్ట్. వీళ్ళకి మైండ్లో ఉంది కానీ ఎట్లా నామినేషన్ చేయాలి, ఏ విధమైనటువంటి పాయింట్లు పెట్టాలి అన్నటువంటిది మన 2.0కు అర్థం కావట్లే అన్నట్టు. అండ్ సెకండ్ నామినేషన్ వచ్చేసి యష్మికి అయితే వేసినాడు. సో యష్మికి వేసినప్పుడు ఏంటంటే నువ్వు రివెంజ్ నామినేషన్ తీసుకుంటావు, ఎవరి మీద? మణికంఠ మీద రివెంజ్ నామినేషన్ తీర్చుకుంటావు అన్నటువంటిది. సో మణికంఠ హట్ అయ్యేలాగా నువ్వు చేసినావు, తర్వాత పోయి సారీ చెప్పినావు అన్నటువంటిది చెప్పినాడు. సో దీనికి యష్మికి నోట్లో ఏళ్ళు పెడితేనే కొరికి తినేసి అయ్యో నేను కొరికినానా అనే టైపు. యష్మితో పెట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. మినిమం డిగ్రీ పాస్ అయి ఉండాలి యష్మితో పెట్టుకోవాలంటే. ఇలా వీళ్ళందరూ డిగ్రీ ఫెయిల్ అయ్యి వచ్చిన వాళ్ళు యష్మి చెప్తా ఉంది. క్లారిటీ ఇచ్చి పాడదొబ్బింది అన్నట్టు. సో ప్రతి దాంట్లో కూడా నేను మనీని ఎప్పుడూ కార్నర్ చేయలేదు. వాడికై వాడే వాడిష్టం వచ్చినట్టు ఆడుకుంటూ ఉంటాడు, మమ్మల్ని హర్ట్ చేస్తూ ఉంటాడు, నన్ను చాలా హర్ట్ చేస్తున్నాడు. నా గుండె పగిలి ముక్కలు అయిపోయింది, అది అతుక్కోదు. అందుకే నేను చెప్పినాను, నేను ఉన్నన్ని రోజులు నిన్ను నామినేషన్ ఇస్తూనే ఉంటా. That is my strategy bro, strategy. నేను ఆ విధంగానే పోర్ట్రేట్ అవుతాను బయటికి, జనాలు నన్ను చూసుకుంటారు, నువ్వెవరు చెప్పడానికి? మనోడు అని ఏదో రకంగా పేటేసినాడు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మన పావనెక్కి వచ్చింది, నైని పావని. సో నైని పావని చెప్పేది చాలా అంటే చాలా డిఫరెంట్గా ఏదోలాగా ఉంది అన్నట్టు. ఎవరి మీద వేసింది? విష్ణుప్రియ అని వేసింది. సో విష్ణుప్రియకి ఏమని చెప్తుంది అంటే సీరియస్నెస్ లేదు, ఏ వీక్లో కూడా నువ్వు చీఫ్ అవ్వాలని అనుకోలేదు, ఇక్కడ బిగ్ బాస్ లేక వచ్చేది అందరూ విన్ అవ్వాలనే, విన్ కాకుండా ఉండాలని ఎవరు లేదు, ఆ క్లారిటీ నీకు లేదు. ఇక్కడ వచ్చిన తర్వాత పృథ్వీ వెంట పడతా ఉన్నావు, ఒక లవ్ స్టోరీని అయితే క్రియేట్ చేస్తూ ఉన్నావు, బ్లా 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 బ్లా. లత్తుకో రీజను, లత్తుకో అంటే ఏందో అది. బిగ్ బాస్ లేక వచ్చేది విన్ అవ్వడానికే కదా, నువ్వు విన్ కాలేదు అది. అరే ఎవడి ప్లాన్ వాడికి ఉంటుంది, ఎవడి స్కీమ్ వాడి, ఎవరి స్కామ్ వాడికి ఉంటుంది. అందులోనే విష్ణుప్రియ ఇచ్చి పారదుబ్బిందన్నట్టు. నా లైఫ్లో ఎప్పుడు నేను సీరియస్గా తీసుకోలేదు, నా లైఫ్ నేను ఎప్పుడు సీరియస్గా తీసుకోలేదు, అయినా కూడా నేను ఇక్కడ ఉన్నాను. ఎటు పోతే అటు పోతూ ఉంటాను. ఎస్, నాకంటూ ఒక ఐడియా ఉంది బై. నేను ఫస్ట్ చీఫ్ అవ్వాలని లేదు, కొంచెం సీరియస్నెస్ వచ్చిన తర్వాత హౌస్లో అప్పుడు నేను చీఫ్ అవ్వాలనుకున్నాను, అదే అవుతాను. నువ్వు ఏంది, నువ్వు మాట్లాడేది ఏంది, నీకేమన్నా బుర్ర ఉందా, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా అన్న రేంజ్లో విష్ణుప్రియ పావనికైతే ఇచ్చి పారదొప్పింది. చీఫ్ నాకు ఇష్టం లేదు ఇప్పుడే, అవును ఇష్టం లేదు, వాళ్ళమ్మ ఏమన్ననా అంటే మళ్ళీ ఏందో తలతిక్కగా వచ్చేస్తుంది. ఇక్కడ బిగ్ బాస్ లేకి వచ్చింది అందరూ విన్ అవ్వాలనే విన్ అవ్వాలనే విన్ అవ్వాలనే, విన్ అవ్వకూడదని ఎవరు అనుకుంటారు? ఎస్, విన్ అవ్వకూడదని ఎవరు అనుకుంటారు? ఇంకా టైం ఉంది కదా, వెయిట్ చేద్దాం, వెయిట్ చేసినాక నిరూపించుకోవాలి. అలా కాకుండా ఓ యష్మి లాగానో ఓ సోనియా లాగానో అండ్ వేరే వాళ్ళనో ఖై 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 అని అరుస్తూ ఉంటే బాగుంటుంది. మన ఆయనకి చూపిస్తుంది అది కూడా. విష్ణుప్రియ పావనికి, నయని పావనికి ఫ్యూచర్లో చూపిస్తుంది, స్టాండ్ తీసుకుంటుంది, అరుస్తుంది, కరుస్తుంది. అది తట్టుకోవడానికి పావని ఎంతవరకు సిద్ధంగా ఉంటుందో చూపించి తీరుతుంది అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీత మీద పడింది, రాయలసీమ బిడ్డ మీద పడింది. నువ్వు చీఫ్గా ఫెయిల్యూర్ అయిపోయినావు, నువ్వు ఫెయిల్యూర్ చీఫ్, నువ్వు తీసుకోవాల్సినటువంటి స్టాండ్ను నువ్వు తీసుకోలేకపోతున్నావు అన్నటువంటిదైతే గనక ఇక్కడ లేపెట్టింది. సో దానికి మన అమ్మాయి బాగానే చెప్పింది, నేను చీఫ్నే కానీ చీఫ్ కింద చాలామంది ఉన్నారు, వాళ్ళందరితో నేను వాళ్ళని ఆడిపిస్తూ నేను ఆడుతూ ముందుకు తీసుకొని వెళ్ళాలి. నేను అక్కడ ఒక గేమ్ కూడా ఆడకపోవడానికి కారణం ప్రైజ్ మనీ ఒకటి, ఇంకా అంటే చాలా ఉన్నాయి కారణాలు, అందుకు నేను అట్లా అట్లా చేసినాను అన్నటువంటిది అయితే కనుక ఎక్సలెంట్గా. సో అక్కడ అందరూ విన్ అవ్వలేరు, అందరూ లూజ్ అవ్వలేరు, నాకు అట్లా కలిసి వచ్చింది అన్నటువంటిది రిటర్న్ గిఫ్ట్ అయితే మన నైని పావనికి ఇచ్చేసింది అన్నట్టు. Then next వచ్చేసి దిల్సే వచ్చినాడు. ఎందుకు వచ్చినాడు, దేనికి నామినేషన్ చేసినాడు, రావడమే సీత మీద పడ్డాడు అన్నట్టు. అందరికీ ఏదో మాట్లాడినాను, అందరూ నన్ను దగ్గరికి తీసుకున్నారు, నువ్వు ఒకదానివే తీసుకోలేదు, అందుకే నేను నిన్ను అంటే మనోడు తోపు, లోపలికి పోతానే ఒక పూలదండ, ఒక బ్యాండు, ఒక మేళము అన్నీ తీసుకుని వచ్చి, రారా దిల్సే మహబూబు రా, నువ్వు వచ్చినావు, మా అందరికీ నువ్వే మెగా హీరోవు, సో నీకు దండేసి బొట్టు పెట్టి డించక్క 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 అని డ్యాన్స్ చెయ్యాలి, సో అప్పుడు నీకు హ్యాపీగా ఫీల్ అవుతావు అన్నట్టు. సో అట్లా ఉండదు బై, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతూ ఉంటారు. సీత చెప్తున్నది, నువ్వెప్పుడొచ్చి నాతో మాట్లాడినావయ్యా? ఎవ్వరు కూడా అంటే నామినేషన్ వేసేటప్పుడు ఒక కరెక్ట్గా నామినేషన్ వేస్తే బాగుంటుంది. ఏదో పిచ్చి పిచ్చివన్నీ తీసుకొని అది ఇంకా ఏంటంటే ఏదో ఒక జోన్లో ఉంటావు నువ్వు, ఆ జోన్లో నుంచి నువ్వు బయటికి రావు. స్ట్రాటజీ బై స్ట్రాటజీ, ఎవరి జోన్లో వాళ్ళు ఉండాలి, ఉంటేనే దానికి ఒక కిక్ వస్తుంది. ఫెయిల్యూర్, నువ్వు నామినేషన్ వేయడంలో ఫెయిల్యూర్ అయినాడు ఫస్ట్ టైం తెలిసే, ఏదో వెయ్యాలి కాబట్టి ఎవరినో ఒకరు చూజ్ చేసుకోవాలి, చూజ్ చేసుకున్నావు. నేను సెకండ్ వచ్చేసి యష్మిని. యష్మికి ఏం చెప్తున్నాడు, ట్రై అన్నా చేయలేదు, మాట్లాడేటివన్నీ యాక్సెప్ట్ చేయాలి ఓహో అన్నటువంటిది. ఇంకా ఏదో మిల్క్ ఒక ప్యాకెట్ ఇస్తే బాగుంటుంది అన్నటువంటిది అయితే బాగానే ఉంది. తన ఇష్టం బై, తను ఏదో ఫన్గా మాట్లాడుతూ ఉంది. ఆ ఫన్ అన్నది నీకు ఒక యాంగిల్లో చూసినప్పుడు ఒకలా కనబడుతుంది, ఇంకొక యాంగిల్లో ఉన్నప్పుడు సీరియస్గా చూపిస్తుంది. అంటే ఒక సింహము తన పిల్లని ఒక సైడు గొంతుతో పట్టుకుంటుంది, అది మనకి ఒక సైడ్ నుంచి చూసినప్పుడు ప్రొటెక్ట్ చేస్తున్నట్టు ఉంటుంది, ఇంకొక సైడ్ నుంచి చూసినప్పుడు ఇట్లా కరిచినట్టు ఉంటుంది. ఆ రకంగా యష్మి చేసే పనులను తప్పుగా అర్థం చేసుకున్న దిల్సే తప్పుగా నామినేషన్ చేసినాడు అన్నది నా ఉద్దేశము. అట్లా చేయకుండా ఒక సాలిడ్ రీజన్ అయితే చెప్పింటే బాగానే ఉండు. మన అమ్మాయి ఏం తక్కువేం కాదు, అరే నీకు బిర్యానీ కూడా నేను తీసుకొచ్చి ఇస్తానని చెప్పినాను, నువ్వే తీసుకోలేదు అన్నటువంటిది అయితే ఒక పాయింట్. ఎవరైనా దిల్సేనే కాదు ఎవరైనా కూడా యష్మి నోట్లో చేయి పెట్టాలి అంటే కనుక మినిమం 10th class pass అయి ఉండాలి. <laughs> 10th class fail అయిన వాళ్ళు ఎవరు కూడా నోట్లో చేయి పెట్టకూడదు. యష్మి నోట్లో చేయి పెట్టిందిరా అంటే వాళ్ళకి తెలియకుండానే కొరికి పారేసేసి డైజెస్ట్ కూడా అయిపోయి ఉంటుంది, జాగ్రత్త. అండ్ టేస్టీ తేజ వచ్చినాడు. టేస్టీ తేజ ఎందుకో ఏం చేసినాడో సీతనైతే వేసేసినాడు. చీఫ్గా ఉన్నప్పుడు అన్ఫిట్. ఎందుకు అన్ఫిట్ రా నాయన, నా కళ్ళతో నేనే చూసినాను, ఆమె అన్ఫిట్ కాదురా, అన్ఫిట్ కాదు. ఆ క్లాన్లో ఉన్న వాళ్ళను ఎట్లా ఆడిపించాలి, ఎవరు స్ట్రాంగ్ ఉన్నారు, ఎవరు పోతే గెలుస్తారు అన్నటువంటి దాని మీదనే ఆడింది కానీ వేరే దాని మీద అయితే ఆడనే ఆడనే ఆడలేదు. సో ఇక్కడ వచ్చేసి మణి ఈ కంటాను మీరు తీసేయాలని ముందు డిసైడ్ అయిపోయి తర్వాత నిన్ను నువ్వు సెల్ఫ్గా డిక్లరేషన్ ఇచ్చుకున్నావు అన్నటువంటిది అక్కడ డిసైడ్ చేసుకున్నారు. మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ మణికంఠనే తీసేసినారు. సో అది వాళ్ళ కన్ఫ్యూజన్. సో అది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని తర్వాత కన్ఫ్యూజ్ అయిపోయి ఏదో ఒకటి జరిగింది. దాని మీద అయితే కనుక లత్కోర్ నామినేషన్ అయితే వేయడం అయితే జరిగింది. మనీ చెప్పడం వల్లనే నేను అలా చేసినానని సీత చెబుతున్నా కూడా మనోడైతే కనుక విననే వినలేదు. కిరాక్ సీత చాలా అంటే చాలా ట్రై చేసింది కానీ మనోనితో మాట్లాడడానికి ఇది చేయనే చేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మణికంఠను వేసినాడు అన్నట్టు. మణికంఠ చాలా పోడుతున్నాను, గుడ్డు గేమరు, గుడ్డు ఇది, గుడ్డు దట్టు, దిస్సు దో ఏదేదో చెప్పేసినారు. నువ్వు నిజంగా ఏడ్చింటే గనక ఓకే, అది రాంగ్ అవుతుంది. అలా కాకుండా గేమ్ కోసం నువ్వు కనుక ఏడ్చినట్లయితే కనుక సూపర్, నువ్వు గుడ్డు గేమరు అన్నటువంటిది అయితే కనుక చెప్పినాడు అన్నట్టు. సో చాలా పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినాడు మన టేస్టీ తేజ. అంత ఇవ్వకుండా బాగుండు అన్నదే నా ఒపీనియను. Thank you guys. ఇది ఈరోజు బిగ్ బాస్ రివ్యూ. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.